కూడవెల్లి వాగు జాతర ప్రారంభమైన సందర్భంగా బుధవారం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి పెద్ద చెరువులో గ్రామస్తుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మైసమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, హనుమాన్ స్వామికి కొబ్బరికాయలు కొట్టి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి, యువ నాయకుడు పోయిల బాలస్వామి, ఎంఈఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేబర్తి యాదగిరి, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు జాలని యాదగిరి, స్వేరో సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు చిన్ని కృష్ణ, సారథి ఫౌండేషన్ చైర్మన్ గుడాల శేఖర్ గుప్తా మాట్లాడుతూ కూడవెల్లి వాగు జాతర ప్రారంభమైన సందర్భంగా కూడవెల్లి జన్మస్థలమైన చేబర్తి పెద్ద చెరువులో ప్రత్యేక పూజలు నిర్వహించి చేబర్తి పెద్ద చెరువును పర్యాటక ప్రాంతంగా చేయాలని ప్రభుత్వానికి విన్నవించారు. దాదాపు 108 ఎకరాల విస్తీర్ణం కలిగిన పెద్ద చెరువు ద్వారా దాదాపు 300 ఎకరాల ఆయకట్టు ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకుని అభివృద్ధి చేయాలని, చేబర్తి నుండి గంగాపురం వరకు చెరువు కట్టపై బీటీ రోడ్డు నిర్మాణం చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జయరాం, నర్సింలు, గంధమల్ల తిరుపతి, గుడాల నరేష్, కరుణాకర్, సత్యం, గాలేష్, మహేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేబర్తి గ్రామంలో కూడవెల్లి వాగు జాతరలో భాగంగా కూడవెల్లి వాగు అనగా ఫస్ట్ మర్కుక్ మండల్ చేబర్తి గ్రామంలో స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ కూడా అధికారికంగా జన్మస్థలం కాబట్టి ఖచ్చితంగా అధికారికంగా మనం ఇక్కడ ప్రోగ్రాం చేయాలని కోరుతూ, ఈరోజు ముఖ్యంగా మా గ్రామస్తులందరూ కూడవెల్లి జాతరలో భాగంగా యువకులందరూ నాయకులు కలిసి ఈరోజు మన చేబర్తి చెరువులో పూలతో అంగరంగ వైభవంగా జాతర సాగిస్తూ అందరూ చెరువు కూడవెల్లి వాగులో ఈరోజు జాతర కల్పించారు. ప్రతి సంవత్సరం.
అందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామం. ఇక్కడ మన చేబర్తి చెరువులో పెద్ద చెరువు అనేది 108 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ చెరువు నిండగానే ఎన్నో కిలోమీటర్ల మైళ్ళ దూరం ప్రయాణించి ఎంతో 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 మందికి జీవనోపాధిగా ఉంటున్న ఈ వాగు మనకు ఇక్కడ జరుగుతున్న వాగు ఏంటంటే కూడవెల్లి వాగు. ఈ కూడవెల్లి వాగుకు ఎక్కడో పూజలు పురస్కారాలు చేసుకుంటున్నారు. అక్కడ జన్మస్థలాన్ని మర్చిపోయి ఎక్కడో పూజలు చేస్తున్నారు. ఆ రామలింగేశ్వర స్వామికి మా చెరువు నిండితేనే ఆ అభిషేకానికి నీళ్ళు వెళ్ళే మా ఇక్కడ పుట్టుకనే మా చెరువు నుంచి వెళ్తున్నాయి నీళ్ళు. అటువంటి స్థలమైన మా చెరువును ఎంతో సుందరికంగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కానీ పర్యాటకులకు మరియు వేరే విలేజ్లలో అనుసంధానంగా ఉన్న గంగాపూర్, చేబర్తికి అనుసంధానంగా ఉన్న రోడ్డు ఇది డెవలప్మెంట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. అప్పుడు హరీష్ రావు కూడా.
అందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో పెద్ద చెరువు, దాదాపు 108 ఎకరాల విస్తీర్ణం గల పెద్ద చెరువులో కూడవెల్లి వాగు జన్మస్థలం. ఇక్కడ పవిత్రమైన ప్రాంతము. ఇక్కడ జన్మించడమే మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడనే కూడవెల్లి వాగు జన్మించి వందల కిలోమీటర్లు ప్రయాణించి ఎంతో అద్భుతమైన ప్రాశస్త్యం గల ఈ కూడవెల్లికి కూడవెల్లి వాగు ఇక్కడ జన్మించడం అనేది మా పూర్వజన్మ సుకృతం. ఈరోజు కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద జాతర ప్రారంభమవుతున్న సందర్భంగా చేబర్తిలో మా గ్రామస్తులం అందరం కలిసి చిన్న గంగమ్మ తల్లికి పూలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, ప్రభుత్వానికి ఇంత మంచి ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా చేస్తే అందరికీ బాగుంటుందని ఉద్దేశంతో మా ఆలోచన ఈ రకంగా పంచుకుంటాం. దయచేసి ప్రభుత్వాలు మా పెద్ద చెరువును పర్యాటక కేంద్రంగా చేయాలని మా అభిప్రాయం.
సిద్దిపేట జిల్లా పాత దుబ్బాక మండలం, ప్రస్తుత భూంపల్లి అక్బర్పేట మండలంలో చాలా గొప్ప పేరున్నటువంటి కూడవెల్లి వాగు జాతర అందరికీ విదితమే. ఆ కూడవెల్లి వాగు పుట్టుక చేబర్తి పెద్ద చెరువు అనే విషయాన్ని చాలామందికి తెలియదు. అది మాకు కూడా కొంతవరకు తెలియలేకుండే ఇంతకుముందు. అయినప్పటికీ కూడా చేబర్తి వాసమైన మేమందరం కూడా మా చేబర్తి చెరువు నీళ్ళే అక్కడ కూడవెల్లి వాగు అందరి భక్తులను కూడా తడుపుతుందనే విషయంలో మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. గోదావరి పుట్టుక త్రయంబకేశ్వరుని దగ్గర పుట్టినప్పుడు ఆ త్రయంబకేశ్వరుని ఇప్పటికీ కూడా ప్రాచుర్యంలో ఉన్నది, పుస్తకాలలో కూడా లిఖించడం జరిగింది. కానీ కూడవెల్లి వాగు పుట్టుక, కూడవెల్లి వాగు జాతర రాష్ట్రంలోనే అత్యంత ఒక వైభవంగా రామలింగేశ్వర స్వామిని కొలుచుకునేటువంటి వాళ్ళు ఆ పుట్టుకను కనీసం చరిత్రలో కానీ ఎప్పుడూ కూడా డిస్కస్ చేయలేదు. అంటే దాని ఆనవాళ్ళు కూడా కనిపించడం లేదు. ఆ విషయాన్ని మేము దృష్టిలో పెట్టుకొని చేబర్తి గ్రామ పెద్దలు, యువకులు అందరం కలిసి ఇవాళ మాఘ అమావాస్య ఈ రోజు మొదలుకొని 3 రోజుల పాటు రామలింగేశ్వర స్వామి జాతర కూడవెల్లి వాగులో జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా మా కూడవెల్లి వాగు పుట్టుకైనటువంటి మా చేబర్తి గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ, మా పెద్ద చెరువు ఇక్కడే జన్మస్థలం కాబట్టి మేమందరం కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ కూడవెల్లి వాగు పుట్టుక ఏదైతే చేబర్తి గ్రామంలో ఉందో అక్కడ జరిగేటువంటి బోనాల జాతర ప్రారంభించుకొని మేము కూడా ఇక్కడ కట్ట మీదనే మా గ్రామస్తులందరం కూడా కలిసి మహిళలు, పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జాతర కార్యక్రమంలో పాల్గొంటాం. ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది, గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వాగును కూడా వాళ్ళు కొలుసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మెజర్మెంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా చేబర్తి చెరువు నుంచి, చేబర్తి చెరువు పెద్ద చెరువు చేబర్తి నుంచి గంగాపూర్ రవాణా సౌకర్యం కొరకు కానీ లేకపోతే ఇక్కడ మినీ పార్క్ చేద్దామని చాలా ఆలోచనలు చేసిండ్రు అధికారులు. కలెక్టర్ గారు కూడా, ఆనాటి కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు, గడ హనుమంతరావు గారు కూడా వచ్చి ఇక్కడ సర్వే నిర్వహించడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా మా చేబర్తి రూపురేఖలు మారిపోతా ఉన్నాయని చెప్పేసి చాలా సంబరపడ్డాం.
ఈరోజు సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో పెద్ద చెరువు వద్ద కూడవెల్లి జన్మస్థలమైనటువంటి ఈ వాగు దగ్గర మేమందరం కూడా ఉన్నాం. ఇక్కడ ఇదొక ప్రశస్తమైనటువంటి రోజు. ఈరోజు మాఘం అమావాస్య రోజు ఈ కూడవెల్లి రామలింగేశ్వర స్వామికి సంబంధించినటువంటి జాతర ప్రారంభమవుతోంది. దానికి సంబంధించి చేబర్తి గ్రామంలో ఈ కూడవెల్లి వాగు జన్మించింది. ఎట్లయితే గోదావరి పుట్టుక, కృష్ణానది పుట్టుక ఎలా అయితే మనం గొప్పగా చెప్పుకుంటున్నామో అట్లనే మేము ఈ ఊర్లో పుట్టినందుకు, కూడవెల్లి వాగు జన్మస్థలంలో మేము పుట్టినందుకు మేము సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం. టెక్నికల్గా ఈ ప్రాంతం జియోగ్రఫికల్గా సముద్ర మట్టానికి 600 పైగా మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ నుంచి గ్రావిటీ ద్వారా నీరు గోదావరిలో కలవడానికి మనం ఏ పంపింగ్ చేయకుండా కానీ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గౌరవ కేసీఆర్ గారు గతంలో ఇక్కడనే కొండపోచమ్మ రిజర్వాయర్ మా చెరువు పైననే కట్టడం జరిగింది. అంటే గ్రావిటీ ద్వారా ఈ నీటిని మళ్ళీ గోదావరిలోకి వెళ్ళి మళ్ళీ పంపింగ్ చేసి మళ్ళీ పంపించడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇక్కడ జరిగినటువంటి ఏదైతే గతంలో అభివృద్ధి ఏదైతుందో మా కూడవెల్లి వాగు జన్మస్థలమైన చేబర్తికి నిజంగానే మా ఊరు పేరు అక్కడక్కడ ఎక్కడ కూడా చరిత్రలో లేదు. ఎక్కడ దీనికి సంబంధించిన ఒక సాహిత్యం కానీ, లేకపోతే దీనికి సంబంధించిన చరిత్ర కానీ, దీనికి సంబంధించిన డిస్కస్ కానీ ఎక్కడ కూడా చరిత్ర పుట్టలో లేదు. మేము గ్రామంలో పుట్టిన యువకులుగా మేమందరం ఏమనుకుంటున్నామంటే మా ఊరికి సంబంధించినటువంటి ఇంత ఒక శాస్త్రీయమైనటువంటి ఒక అవకాశం మా ఊరు నుంచి ఉన్నది. కాబట్టి దీన్ని మేము మళ్ళీ మా విలేజ్ పెద్దలందరితో మాట్లాడి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇక్కడ మేము కూడవెల్లి వాగు జన్మస్థలానికి సంబంధించిన.